హలో అండి అందరికీ. లాస్ట్ టైం కార్తిక్ బర్త్డేకి వెళ్ళినప్పుడు వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో బర్త్డే వీడియో అయితే పోస్ట్ చేసేసాను, కానీ ఇలా షాపింగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. మా వారిని అక్కడ పిలుస్తున్నాను, ఆయనే వీడియో షూట్ చేయమన్నారు. సో ఆయనే ఇంకా చూడట్లేదు. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా మేము ఈ అంకుల్ షాప్కే వెళ్తాము. ఇది మార్కెట్ రోడ్లో ఉంటుంది. చాలా బాగుంటాయి డ్రెస్సెస్ అయితే, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకటి రెండు సెట్స్ తీద్దామని వెళ్ళి ఒక నాలుగైదు జతలు తీసేస్తాము. ఇంకా అనుకోకుండా డిమార్ట్ కూడా వచ్చాము. అనుకోకుండా ఏం కాదు, జస్ట్ పిల్లల కోసం, స్టూడెంట్స్కి ఇవ్వడం కోసం పెన్సిల్స్, ఎరేజర్స్ తీసుకుందామని వచ్చి ఇంకా గ్రాసరీస్ కూడా అన్నీ తీసుకున్నాము. అండ్ అంతే కదండి, ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకుంటున్నాను మీ అందరికీ. నా వీడియోస్ చూసి చాలా మందికి ప్రాబ్లంగా అనీజీగా అనిపిస్తుందంట. ఎందుకు అలా అవుతుందో నాకైతే తెలీదు. మా వారు సపోర్ట్ ఉన్నంతకాలం నేనైతే చాలా హ్యాపీగా వీడియోస్ షూట్ చేసుకోవచ్చు అనే చెప్పచ్చు. ఎందుకంటే ఆయనే చెప్పారు షూట్ చేసుకో వీడియోస్, ఏం పర్వాలేదు అని చెప్పేసి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు డిమార్ట్లో వీడియోస్ షూట్ చేసుకొని ఇవ్వలేదమ్మంటే, ఏం కాదు చాలామంది పెడుతున్నారు కదా తీసుకో అని చెప్పేసి అనడంతో నేనైతే తీసుకున్నాను. హస్బెండ్ సపోర్ట్ ఉన్నంత కాలం వైఫ్స్ ఎప్పుడు కూడా మహారాణిలానే ఉంటారు కదా. ఇంట్లో అత్తింటి వాళ్ళకి పుట్టింటి వాళ్ళకి మన రిలేటివ్స్కి లేని ప్రాబ్లం మిగతా వాళ్ళందరికీ వచ్చేస్తుందండి. మీకు నచ్చితేనే చూడండి, ఇబ్బంది ఏం లేదు. నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ కూడా చేసేయచ్చు, మీరు ఏదన్నా చేసుకోవచ్చు, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ నా వీడియోస్ స్టాప్ చేయడానికి మా ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా ఇబ్బంది ఉంటే నేను స్టాప్ చేయలేమో తప్ప, సో నేను స్టాప్ చేసే పరిస్థితి అయితే లేదండి.
మా ఇంటి దగ్గరే సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడ తీసుకుంటాం ఎప్పుడు కూడా. సో అనుకోకుండా ఈ శారీ రావడం వల్ల తీసుకున్నాం. బట్ మాకు కూడా తెలియాలి ఒకసారి అని చెప్పేసి ఇంకా మా వారైతే తీసేసుకోమన్నారు.
సో నేనైతే ఇంట్లో వర్క్స్, పిల్లలతో లైఫ్ ఎలా స్పెండ్ చేస్తున్నాను, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాను అనేది నా మెమరీస్ కోసం నేను తీసుకుంటున్నాను.
ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది. లక్కీగా నేను కవర్స్ బ్యాగ్స్ దేనికో తీసుకొచ్చాను.
బట్ అది అలా వెళ్తుంది, అందరికీ చూస్తున్నారు.
ఆ బట్టలు ఇవే తడిచిపోతాయి కదా వర్షంగా ఉందని, బట్ ఇలా పనిచేసాయి.
బట్ it's happy, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీ అందరి సపోర్ట్ ఉంటుందని.
పెన్సిల్స్ ఇవన్నీ కూడా బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ కింద పిల్లలకి ఇవ్వడానికి అని తీసుకొచ్చాము.
బట్ కొంతమంది ఉంటారు కదా, నైంటీ నైన్ పర్సెంట్కి వన్ ఆర్ టూ పర్సెంట్స్ ఉంటారు ఎక్కడో చోట, నాకనే కాదు ప్రతి వీడియోస్కి ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు.
ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ సర్దాలంటే తలతొక ప్రాణానికి వచ్చింది. గ్రాసరీస్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఫ్రెష్గా అయితే సర్దేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది.
సో అలానే ఇంకా ఈ ప్రైజెస్ వచ్చేసి చాలా బాగున్నాయండి డిమార్ట్లో.
the reasonable ప్రైజెస్ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి. ఈ మొత్తం కూడా మాకు ఈ గ్రాసరీస్ అన్నీ కూడా వన్ మంత్కి అనుకున్నాం, బట్ త్రీ మంత్స్ అయితే వచ్చేస్తాయి.
మేము ఎప్పుడు అంకుల్ వాళ్ళ షాప్ దగ్గర తీసుకునే వాళ్ళం, మా ఇంటి దగ్గర సూపర్ మార్కెట్లో. బట్ అనుకోకుండా వెళ్ళాం, తీసేసుకున్నాం. వన్ మంత్కి అనుకునేది త్రీ మంత్స్కి తీసేసుకున్నాము.
ఎంత అయిందో గెస్ చేయగలిగితే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా గివ్ అవే ప్లాన్ చేస్తాను.
ఈ త్రీ మంత్స్కి గ్రాసరీస్కి ఎంత అవుతుందో కమెంట్ చేసేయండి. give away plan చేస్తున్నాను.
Thank you so much for watching.
Thank you so much for.
Your love and supporting. Bye bye.